నమస్కారం. అయితే ఈ వీడియో వచ్చేసి మనకు నవరసాలను ఉంటాయి. అందులో ముఖ్యంగా మూడింటి గురించి, హాస్యం, శృంగారం మరియు వీరం లేదా రౌద్రం అంటాం. వీరం ఒక రసం ఉంది, రౌద్రం ఒక రసం ఉంది. రౌద్రం అనేది మనం కోపానికి దగ్గర తీసుకోవచ్చు, కోపం క్రోధం అంటాం. వీరం అనేది ఆవేశం, అంటే భావం అనేది ఆవేశ భావం అని చెప్తారు. సో ఈ రెండు ఏదనుకున్నాం అంటే కోపం కొద్దిగా అది ఎక్కువైనప్పుడు, అన్కంట్రోల్ అయినప్పుడు ఆవేశంగా చెప్పుకుంటాను. సో ఈ రసాలకి, ఈ రెండు రసాలకును దీన్ని ఒకే విధంగా చూడండి, ఈ వీరం కానీ రౌద్రం కానీ ప్లస్ ఇటు హాస్యానికి మధ్యలో శృంగారం ఉంటుంది ఒక విషయంలో అని చెప్పడం జరిగింది. అదేంటంటే చెప్పడం జరిగిందంటే నా అబ్జర్వేషన్, అది ఎక్కడో చూడలేదు నేను అనుకున్నా చెప్తున్నా. ఎక్కడ చెప్పుంటే చెప్పుండొచ్చు నాకు తెలియదు, లేదంటే ఇంకా డీప్గా వెళ్తుంటే దాని గురించి ఇంకా తెలుస్తుందేమో, నాకు అనిపించిన పాయింట్ చెప్తున్నా. అదేంటంటే హాస్యం అనేది లైట్ హార్టెడ్గా మనల్ని ఎక్కువ తేలికగా ఫ్రీగా చేస్తే దానివల్ల లైఫ్ స్పాన్ పెరుగుతుంది హాస్యరసం వల్ల. ఇప్పుడు ఏదైతే ఇక్కడ వీరం రౌద్రం అని అంటానో దాన్ని అంటే ఒక రకంగా పాజిటివ్గా చూసినప్పుడు అది వేరే రకంగా ఉంటుంది, కానీ దుష్ట శిక్షణ ఆ విధంగా కొన్ని పోతాయి. కానీ దేవతలకు రాక్షసుని చంపినట్టు అది వాళ్ళ రౌద్రం నుంచి వీరం నుంచి చంపారు కాబట్టి అట్లా పోతుంది. బట్ జనరల్గా మన కోపం పరంగా ఒక రకంగా తీసుకుంటే అదే ఆ టైంలో మనకు ఇంటెన్సిటీ పెరిగి ఒక ఎనర్జీ అనేది ఒక దగ్గరకు వచ్చేసి కొద్దిగా వేరే రకంగా వెళ్ళిపోతుంది కాబట్టి అది లైఫ్ స్పాన్ తగ్గుతుంది అన్నమాట. ఆవేశంలో కానీ కోపంగా ఉన్నప్పుడు కానీ లైఫ్ స్పాన్ తగ్గుతుంది. అట్లా అర్థం చేసుకోవాలి. హాస్యం లైఫ్ స్పాన్ తేలికగా ఉండడం వల్ల లైఫ్ స్పాన్ పెంచుతుంది. ఇదేమో ఒక దగ్గర కాన్సన్ట్రేట్ అయ్యి ఎనర్జీ కోల్పోతున్నాం కాబట్టి ఆ రౌద్రం ద్వారా అది లైఫ్ స్పాన్ తగ్గుతుంది. లైఫ్ స్పాన్ తగ్గుతుంది పెరుగుతుందని అంటున్నాను నేను. తగ్గుతుంది పెరుగుతుంది అది వేరే విషయం, పెరిగితే మంచిది తగ్గితే మంచిది అని కాదు అక్కడ. తగ్గుతుంది పెరుగుతుంది అంతే, ఆ పాయింట్ అంతే అది. ఇప్పుడు రౌద్రం కూడా మనం ప్రదర్శించాల్సి ఉంటుంది ఒక్కొక్క దగ్గర, దానివల్ల లైఫ్ స్పాన్ తగ్గుతుంది ప్రదర్శించకుండా ఉండా అంటే నడవదు. అవసరం వచ్చినప్పుడు ప్రదర్శించాలి రౌద్రం కానీ వీరం కానీ అంతే. కాబట్టి లైఫ్ స్పాన్ పెరుగుతూ తగ్గుతుంది అంటే పెరిగితే మంచిది తగ్గితే మంచిది కాదు అట్లా అనుకోకండి, జస్ట్ పెరుగుతూ తగ్గుతుంది పాయింట్ అంతే అది. ఇప్పుడు శృంగారం అనేది రెండింటి మధ్యలో అయితే లైఫ్ స్పాన్ పెరగడం తగ్గడం కూడా జనరల్ మనం పెరిగేటట్టు ఉండేటట్టే చూసుకోవాలి, అది మంచిది. అనవసరంగా కోపానికి వెళ్ళకూడదు, అవసరం వచ్చినప్పుడు కొంతవరకు ఓకే అట్లా అనుకోవాలి. సో ఇప్పుడు ఇక్కడ శృంగారం రెండింటికి మధ్యలో ఎందుకంటున్నానంటే ఒక విధంగా చేస్తేనేమో ఎనర్జీ గెయిన్ అవుతారు, లైఫ్ స్పాన్ పెరుగుతుంది. జనరల్గా అందరు చేసే ప్రకారం నార్మల్గా చేసే ప్రకారం చేస్తేనేమో లైఫ్ స్పాన్ తగ్గుతుంది. ఎందుకంటే మీ ఎనర్జీ మొత్తం ఒక దగ్గర తెచ్చి, సెమెన్ అంటేనే అది కాబట్టి ఒక దగ్గర తెచ్చి దాన్ని మీరు పక్కనే ఎక్కువ సుఖాన్ని పొందుతున్నారు కాబట్టి మీ లైఫ్ స్పాన్లో ఎంతైతే ఏదైతే ఉన్నదో దాన్ని అంతా ఒకే దగ్గర కాన్సన్ట్రేటెడ్గా పొందుతారన్నమాట. అది రిలీజ్ చేసి కాన్సన్ట్రేటెడ్గా పొందుతారు కాబట్టి అక్కడ ఆ ఎనర్జీని ఎక్కువ ఎక్కువ ఇంటెన్స్గా యూజ్ చేస్తారు కాబట్టి ఆ ఇంటెన్స్గా యూజ్ చేసినందుకు అదే లెవెల్లో సుఖాన్ని కూడా అనుభవిస్తారు కాబట్టి లైఫ్ స్పాన్ తగ్గుతుంది అనమాట. అలా కాకుండా మరో రకంగా చేసినట్లయితే వేస్ట్ కాకుండా చేసుకున్నట్లయితే కనుక అది సుఖం అనుభవిస్తారు కానీ ఎనర్జీ కోల్పోవడం ఉండదు, ఇంకా గెయిన్ అవ్వడం ఉంటుంది, లైఫ్ స్పాన్ కూడా పెరుగుతుంది అనమాట. అందుకని ఇది రెండింటికి దగ్గర ఉన్నది. హాస్యం పరంగా అట్లా తేలికపాటిగా అలా వేస్ట్ చేసుకుంటూ చేసుకుంటేనేమో పెరుగుతుంది. ఒకే దగ్గర వీర్యం పరంగా, రౌద్రం పరంగా కాన్సన్ట్రేటెడ్ చేసి ఎనర్జీ రిలీజ్ చేసుకుంటేనేమో ఆ సుఖాన్ని పొందుతారు, కానీ లైఫ్ స్పాన్ కూడా తగ్గుతుంది అన్నమాట. Thank you.